హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు యెంకి పాటలు ముందు మాటకు నూరేళ్లు, నండూరి వెంకట సుబ్బారావు ఆయన్ను మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. ముఖ్యంగా యెంకి పాటల రచయిత గారు ఈ ముందు మాటలో 29/8/1925 సంవత్సరంలో రాసినటువంటి ఆ ముందు మాట, దానిలో వాడిన భాష తీరుతెన్నులను నేడు ఈ 100 సంవత్సరముల తర్వాత ముందు మాటలు రాయబోయే వారికి అధ్యయనాంశంగా ఉపయోగపడగలదని భావించి వినిపిస్తున్నాను. మన కానమోకు కథావచన శ్రోతలు శ్రద్ధతో ఆలకించండి. ఆనాటి 100 ఏళ్ల క్రితం వాడిన భాష తీరుతెన్నులు ఇక వినండి. ఎన్నాని చెప్పేది యెంకి ముచ్చట్లు. 20వ శతాబ్ది నవకవితా చైతన్యంలో అపూర్వ సంచలనం సృష్టించిన గేయ సంపుటి యెంకి పాటలు. తన కృతికి నండూరి వెంకట సుబ్బారావు రాసిన ముందు మాట, దానికి నేటికి 100 ఏళ్ళు. 29/8/1925 మద్రాసు నుండి నండూరి వెంకట సుబ్బారావు గారు అందజేసిన ఆ ముందు మాట ఈ విధంగా. ఈ పాటలు నేను మద్రాసులో క్రైస్తవ కళాశాలలో పట్ట పరీక్షకు చదువుకునే దినాల్లో, అంటే 1917, 1918 సంవత్సరాల మధ్య వ్రాయ మొదలుపెట్టినాను. అప్పుడు నా అదృష్టం వల్ల మహారాజశ్రీ అధికారుల సూర్యనారాయణరావు గారి స్నేహభాగ్యం లభించుట, ఆయనతో కలిసి వాసం చేయుట కలిగింది. నన్నంతకు మునిపే సారస్వత విషయాల్లో అంతో ఇంతో తర్ఫీదు చేయుచున్న మా బసవరాజు అప్పారావు కూడా అక్కడే ఉండేవాడు. వారితో ముచ్చట్లకు మహారాజశ్రీ పాటిబండ అప్పారావు గారును వచ్చుట మామూలు. వారందరూ ఎవరి రచనల గురించి వారు సొంపుగా మాట్లాడుకుంటుంటే నేనొక ప్రక్క కూర్చొని విస్తుపోయి వినటం రివాజు.
ఒకనాడు కాలేజీ నుండి ట్రామ్ బండిలో వస్తుండగా గొంతులో సన్నని రాగం బయలుదేరింది. దానిని నాలో నేను పాడుకోవాలని సాహిత్యం జ్ఞాపకం చేసుకోపోయాను. ఎప్పుడో విన్న పదంలాగున గుండె గొంతుకలోన కొట్లాడుతాది అన్న పల్లవి వచ్చింది. అదే మననం చేసుకోగా చేసుకోగా ఇల్లు చేరేసరికి నేను రాసిన మొదటి పాట తేలింది. మా జానకి పతికిన్ని అప్పారావుకున్ను ఆ పాట గద్గదికతో వినిపించాను. శబాస్ వ్రాయమన్నాడు జానకీపతి. నీవు నిత్యం వాడే భాష కాదిది. ఈ భాష సాయమున సత్యాన్వేషణ చేయలేవో అన్నాడు మా బసవరాజు అప్పారావు. ఏ సమయమున వెన్ను చరిచాడో సూర్యనారాయణ అప్పటి నుండి ఎంకిని కవితారీతిని స్మరించుట నిముసమైనా మానలేదు. అతడును అంతకంతకు తన అభిప్రాయమును బలపరుచుకున్నాడు. మా అప్పారావు రాను రాను తన అభిప్రాయం మార్చుకొని ఇటీవల అతడును వల్లే అనుచున్నాడు. పాటలు అప్రయత్నంగా వచ్చేటట్లు ప్రసాదించిన యెంకికి కృతజ్ఞుడనా ప్రోత్సాహము చేసి వీపుదట్టిన అధికారుల వారిక, కవిత్వ కళారహస్యాలు తెలియజెప్పిన మా బసవరాజు అప్పరాయనిక, మువ్వురకును ఇంకను సహృదయులెందరో చాలా కాలం నుంచి నన్ను హెచ్చరిస్తున్నారు. అందులో యెంకి పాటలు 10 మందికి వినిపించిన వారు దేశోద్ధారక శ్రీయుత కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారు. ఆంధ్రపత్రికలోనేమి భారతిలోనేమి ఆ పాటలకు తగిన తావు ఒసంగి ఈ పుస్తకం అచ్చులో ఎంతో అభిమానం చూపి 2 మాసములు ఈ పుస్తకమును తన 3 పత్రికలలోనూ ఉచితముగా అడ్వర్టైజ్ చేయునట్లు ఆర్డరు దయచేసినారు. వారికెంతో కృతజ్ఞుడను. సాహితీ మా పత్రికే, అనసూయ, జనరంజని, జ్యోతి, సుజనరంజని పత్రికాధిపతులను నాకెంతో గౌరవం అసంగినారు. శారదయు అట్లే వారు తెలుగు తల్లి యొక్క నిజస్వరూపం చూడాలనని ఉవ్విళ్ళూరుచున్నవారే. తెలుగు పస, తెలుగునుడి, తెలుగువాదం, తెలుగు రుచి తెలుసుకొని మన జాతి సాంప్రదాయాలలో గల సొగసు జీవము 10 మందికిన్ని మనసుకెక్కించాలని కంకణం కట్టుకొని కృషి చేస్తున్నవారే. వారందరికీ నా నమస్కృతులు. ప్రభువులలో మా ప్రభువులును కవులు రసికులు అయిన శ్రీ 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 రాజా వెంకటాద్రి అప్పారావు బహద్దూరు గారు ఈ పాటలు విని ఆనందించేవారు. ఆ మహారాజు నాకెన్నో విధాలా మేలు చేసినారు. వారి వంశం ఆచంద్రార్కము నిలుచుగాక అని పరమేశ్వరుని ప్రార్థించుతున్నాను. పాటలలో సగం పైగా నూజివీటిలో శ్రీవారి సన్నిధినే రాశాను. మా అభినవాంధ్ర కవిమిత్ర మండలి వారందరూ నా ప్రాణమిత్రులు. మా ప్రెసిడెంట్ గారగు శ్రీయుత కోలవెన్ను రామకోటేశ్వరరావు గారి ద్వారా వారి దయకు బదులు నా వందనములు అర్పిస్తున్నాను. ఇందులో చిత్రపటములు మా అడవి బాపిరాజు గారు రాసినవి. ఆయన చిత్రములలోని మహోన్నత భావాలకు నా ఎంకి పాటలే కారణమైతే ధన్యుడను ధన్యుడను. మద్రాసు ఆంధ్ర పండిత మండలి వారు నన్ను ప్రత్యేకం ఆహ్వానించి గౌరవించారు. అప్పటి నుంచి పండితులంటే భయం పోయి భక్తే మిగిలింది. వారికి నా నమస్సులు. కావ్య వ్యాకరణ తీర్థులు బ్రహ్మశ్రీ పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రుల వారికి మా ఎంకి పేరు చెబితేనే ఎంతో ఆపేక్ష. పాటలంటే ప్రాణమే. పండితుల ఇన్ని ఏమో చదువురాని వారి పాటలని తోసెయ్యరు. ఎంకిపై 10 మంది హృదయాల్లో భక్తి కలిగించింది వారున్ను బ్రహ్మశ్రీ పొక్కులూరి లక్ష్మీనారాయణ గారున్ను వారిరువురికి నా నమస్కారాలు. తెలుగుదేశంలో పేరొందిన మేటి గాయకులు మహారాజశ్రీ విద్వాన్ పారుపల్లి రామకృష్ణయ్య గారు ఎంతో శ్రమపడి శ్రద్ధతో ఈ పాటలకు స్వరం చేశారు. వారికి నా నమస్కారాలు. అదే నేను పాడే విధము. తర్క వ్యాకరణ శాస్త్రవేత్తలకు బ్రహ్మశ్రీ గంటి సూర్యనారాయణ శాస్త్రులు గారు తమకు తామై కోరి ఈ పాటలు చక్కగా అచ్చు వేయించినందుకు వారికి చదువరులతో పాటు నేనును కృతజ్ఞుడను. ఈ కృతి అర్పించినది నా పెత్తల్లి కుమారునకు. నా తండ్రి నాకు 4-5 ఏండ్లున్నప్పుడు కాలం చేస్తే అప్పటి నుండి ఇప్పటి వరకు మాకు అందరకు అతడే పట్టుకొమ్మ. చంద్రునికొక్క నూలిపోగన్నట్లు అతనికి ఈ కృతి సమర్పిస్తున్నాను. మద్రాస్ 29 ఆగస్టు 1925. భవదీయుడు నండూరి వెంకట సుబ్బారావు అనే ఈ విధంగా యెంకి పాటలు ముందు మాట, ఆ మాటకు నూరేళ్లు నండూరి వెంకట సుబ్బారావు గారు వారు ఆనాడు ముందు మాటలో రాసినటువంటి ఆ వాక్యాలను మీ కానమోకు స్వరంలో, ముఖ్యంగా ఆ యెంకి పాటల రచయిత గారు ఈ ముందు మాటలో వాడిన భాషా తీరుతెన్నులను నేడు ఈ 100 సంవత్సరాల తర్వాత ఇక ముందు మాటలు రాయబోయే వారికి అధ్యయనాంశంగా ఉపయోగపడగలదని భావించి మీ కానమోకు స్వరంలో వినిపించాను. కానమోకు కథావచనం శ్రోతలు శ్రద్ధతో ఆనాటి 100 సంవత్సరాల క్రితం భాష ఏ తీరునుండేదో ఆలకించబోయి వారందరికీ నా కృతజ్ఞతలతో ధన్యవాదాలు.